Dear friends, welcome to Jadi Entertainment. Friends, ఈరోజు మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి pm Kisan Samman Yojana పథకం ఏదైతే ఉంటుందో, సో ఈరోజు మనకు ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో మన యొక్క మోడీ గారు అయితే ఈ యొక్క స్కీమ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ స్కీమ్లో ఈ ఫస్ట్ విడతలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే రైతులు ఉంటారో, 5 ఎకరాల ల్యాండ్ ఉండి సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వాళ్లకు ఈ రోజు నుండి మార్చి 31 లోపు వాళ్లకు అమౌంట్ అయితే యాడ్ అవుతాయి. సో ఇప్పుడు యాడ్ అయ్యి కొందరు పేరు వచ్చినా కూడా యాడ్ కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో ఎందుకు అనంటే మనకు మార్చి 31 దాకా టైం ఇవ్వడం జరిగింది కాబట్టి మనకు ఈ రోజు నుండి మార్చి 31 లోపు ఎప్పుడైనా కానీ మన అకౌంట్లోకి అమౌంట్ అయితే యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో మీకు పేరు వచ్చిన వాళ్ళకు మాత్రమే ఇప్పుడు యాడ్ కావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ ఫస్ట్ విడతలో మీ యొక్క పేరు రానట్లయితే మీకు అమౌంట్ అయితే రావు. అది కూడా వాళ్ళు చెప్పినటువంటి రూల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనకు కరెక్టే ఉన్నప్పుడైతేనే మనకు ఈ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు ఇప్పుడు మొత్తమే పేరు రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అన్ని ఎలిజిబుల్ అయ్యి కూడా పేరు రాని వాళ్ళు ఉంటే వాళ్లకు ఏప్రిల్ 1 నుండి కూడా మళ్ళీ సెకండ్ విడతగా మళ్ళీ ఒకసారి అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఈ సెకండ్ విడత టైంలో ఇప్పుడు రాని వాళ్లకు సెకండ్ విడతలో వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అన్నీ కరెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సెకండ్ విడతలో అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో సెకండ్ విడతలో ఇప్పుడు పెట్టిన విధంగానే సెకండ్ విడతలో కూడా మనకు కొంచెం టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ డేట్ నుండి ఈ డేట్ వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా వాళ్ళు చెప్పిన విధంగా ఆ డేట్లోపు ఒకవేళ మనకు పేరు వచ్చి కూడా మన అకౌంట్లోకి అమౌంట్ రాలేదు అని అంటే సో అప్పుడైతే మనం అయితే ఆలోచించాల్సిన విషయమే. సో తర్వాత మనకు ఈ సెకండ్ విడతలో కూడా ఇది మనకు కంప్లీట్ కాదు కాబట్టి మనకు థర్డ్ విడత కూడా పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనకు ఇప్పుడు ఫస్ట్ సెకండ్లో రాని వాళ్ళు కూడా థర్డ్ విడతలో వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మరి ఇది ఇప్పుడు ఇచ్చేటిది మాత్రం ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే ఇప్పుడు యాడ్ అవుతాయి. సో ఈ విధంగా మనకు 2000 2000 3 టైమ్స్ మూడు సార్లు యాడ్ అవుతాయి కాబట్టి సో ఆ 3 సార్లలో మీ యొక్క పేరు వచ్చిందా లేదా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. సో మీకు మూడోసారి కూడా రాకపోతే మాత్రం మీరు సెలెక్ట్ కాలేదు అన్నమాట. సో ఇది ఏ విధంగా సెలెక్ట్ చేస్తారని అంటే వీళ్ళు ఒక సర్వే ఏదైతే మనకు ఆ భూ సర్వే చేశారు కదా తెలంగాణలో, సో అట్లాంటి సర్వేని ఆధారంగా చేసుకొని వీళ్ళు ఆ రైతులను అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో దాంతో పాటుగా ఇంకా వీళ్ళు కొన్ని అడిషనల్గా కూడా వీళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా చెక్ చేసి సెలెక్ట్ అయిన వాళ్ళకే అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో చాలామంది అడుగుతున్నారు, నేను ఇంతకుముందు చెప్పాను ఒక వీడియోలో ఏ విధంగా మన యొక్క పేరు వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలని. సో అది చెక్ చేసుకునే దాంట్లో చాలామంది మా ఊరు పేరు వచ్చింది కానీ మా పేరు రాలేదని అడుగుతున్నారు. సో వాళ్ళు వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. సో ఒకవేళ ఎవరైనా రాలేదు అని అంటే మీరు వాళ్ళు చెప్పినటువంటి ఏవైతే రూల్స్ ఏవైతే ఉంటాయో సో వాటికి మీరు కరెక్ట్గా లేనట్లయితే మీకు రావు, మీరు కరెక్ట్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ కరెక్ట్గా ఉన్నా రాలేదు అని అంటే ఏదో మిస్టేక్ జరిగిందన్నమాట. సో అది మీరు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో మనకు పిఎం కిసాన్ నిధి, పిఎం కిసాన్ నిధికి సంబంధించినటువంటి రైతులకు ఇచ్చేటటువంటి 6,000 రూపాయల స్కీమ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చేటటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye bye. ఈ దీంట్లో పేరు రాని వాళ్ళు మాత్రం వెయిట్ చేయండి, మీకు కూడా ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. Okay friends, bye bye.